క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను మా డైరెక్టర్ గారిని.
నువ్వు అడగాలనుకుంటున్నావా? వా,
అడుగు.
డైరెక్టర్ గారు, మీరు బాగా బూతుల గురించి మీ అభిప్రాయం?
బూత్లా ఇది ఎక్కడి నుంచి వచ్చింది?
ఎస్,
నీ నుంచి ఇలాంటి క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేయలేదు, బట్ ఓకే, యాక్చువల్లీ బాగుంది.
నీ నుంచి
చెప్పు అబ్బాయి.
పాట పాట గురించి అండి.
అదా, ఆహా, అక్కడ అది, ఆహా, అది నాకు అర్థం.
Your sister, your mother, your father.
ఫస్ట్ ఏంటంటే ఆ సాంగ్ విషయం ఏం జరిగిందంటే అందరూ ఫస్ట్ ఇది తీసుకుంటున్నారు, తర్వాత ఫన్ వాళ్ళు వాళ్ళు మిస్ అవుతున్నారు తెలియదు.
I know,
ఎందుకంటే అది ఇంకోటి చెప్పనా సుమా, సినిమా చూసినంత అర్థం అవుతుంది ఆ song correct
కానీ it is the most correct apt and for the for the situation
for the song and situation. Yeah,
Okay, got that.
for the situation yeah
situation is right word.
ఇప్పుడు నువ్వు ఆయన అడిగావు, ఆయన్ని ఆయన చెప్పని
అదే
అదే
అని చెప్పండి.
సిచ్యువేషన్
పాపం ఆయనకి ఆయన ఆ బాను ఇంకోటి ఇది భలే భలే అసలు అడిగేసరికి నువ్వు టప్పున క్వశ్చన్ వేసాను అనుకో, ఇలా గాల్లో చూస్తాడు కాసేపు, అలా ఉంటాడు, అప్పుడు స్టార్ట్ అవుద్ది. ఆ గాల్లో మరి ఆ గాల్లో చూస్తాం కొంతమంది అసలు క్వశ్చన్ వేసిన వెంటనే వెళ్తుంది పైకి. అప్పుడు కూడా చూసావు లేదు నువ్వు, అలా ఆగుతారు కొంతసేపు, దాని ప్రాసెస్ చేసుకో అప్పుడు చెప్తాడు.
చేసి. Yeah, you
అది మ్యాటర్.
అంటే అందులో ఆ- ఆ సాంగ్లో సిచ్యువేషన్ కాలు మొక్కిపోతా అన్నాడు అండి లాస్ట్లో వచ్చేసరికి.
have anything to say?
ఇప్పుడు ఇప్పుడు అది
యా,
అవును,
అండ్
అది అది ఎవరు
కరెక్ట్.
ఇంకొకటి ఇంకొకటి ఏంటంటే
అర్థం చేయట్లా అని బూత్లా కనిపించలే, కాళ్ళు మొక్కిపోతాను అంటున్నాడు.
అదే అవుని అక్కనే కరెక్ట్.
ఇంకొకటి ఏంటంటే మన ఊర్లో ఇప్పుడు జాతరలో కానీ అక్కడ ఏంటంటే బుర్రకథలు అవి ఉంటాయి. సో బుర్రకథలో మొత్తం ఫ్యామిలీస్ అంతా విలేజ్ అంతా కూర్చొని ఎంజాయ్ చేస్తారు.
అవును,
అండ్ అక్కడ కూడా బుర్రకథలు కూడా సౌండింగ్ చాలా బూతుల్లాగే ఉంటాయి, కానీ బూతులు కావు.
సౌండింగ్లా ఉంటుంది, బట్ బూత్ కాదు అది.
సో కొన్ని దాన్ని ఏమంటారు
సో
ప్రాస అంటే మాట్లాడే విధానం,
అంతే.
విధానం
తీరు.
సో
ఆ కొంతమంది అన్నారు ఏమిటోనండి దాంట్లో ఆ బూతులు ఏంటండి, ఆ సాహిత్యం అబ్బా.
అంటే బూ అంటే నా నాకు అర్థం కావట్లేదు. అంటే నా వరకు వచ్చారు బూతులు అంటున్నారు, మిగతా సినిమాలో బోల్డ్ అంటున్నారు. బో బోల్డ్కి బూతుకి ఏం చాలా అర్థం కావట్లేదు.
అది ఇంగ్లీష్ అంటే ఇంగ్లీష్ అనగానే కొంచెం ఇప్పుడు కాదా, ఇప్పుడు కొన్ని బూతులు ఉంటాయి ఆ ఇంగ్లీష్లో పెద్దగా మామూలుగా వాడుకుపోతారు మరి.
బోల్డ్గా ఉన్న
కరెక్ట్. Yeah,
ఆ తెలుగు అనేసరికి ఓ my God అంటారు వీళ్ళు, what is that language అంటారు అనమాట. అది ప్రాబ్లం.
yes yes yes. ఇప్పుడు మనకి కూడా చాలా పదాలు అంతకుముందు మనం నార్మల్గా వాడేవి కూడా ఈ మధ్యకాలంలో వాటిని వేరే అర్థ అర్థాలతో వాడి అవి బూతులుగా మారిపోయాయి.
యా కరెక్ట్.
యా, అంటే మనం అంతకుముందు చక్కగా పులిహోర అనుకునే వాళ్ళం కలుపుకోవడం అని.
అవును, ఇప్పుడు
ఇప్పుడు పులిహోర కలపడం అనాలా అసలు? నేను నేను ఇప్పుడు ఏమైనా అంటే దీని మీద ఏమంటారు,
అది కూడా ఏంట్రా పులిహోర పులిహోర కలిపేస్తున్నావు అంటారు. అది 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 అలా ఉంటుంది.
అలా అయిపోయింది.
అలా అయిపోయింది.
అక్షింతలేయటం అనేది కూడా అక్షింతలేయడమే, కానీ ఇప్పుడు అక్షింతలేస్తున్నారు అంటే అమ్మో తిట్లు.
అమ్మ అనుకోవద్దు, అమ్మో ఇప్పుడు అనుకోవద్దు, నేను అనుకోను, నేను అనాల్సింది అనేస్తాను, నేను అనిపిస్తుంది చేస్తాను.
అది ఏది అనిపిస్తే అంతే, డన్. సో మీకు సూపర్ సక్సెస్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
Thank
And happy Deepavali. వెళ్లే ముందు ఒకసారి మీ ఊర్లలో జాతర దీపావళికి కానీ అంతకుముందు కానీ ఏమైనా జరుగుతాయా?
Thank you.
శ్రీలీల, నువ్వు వెళ్తుంటావా?
Yeah.
అదేదో చూసాము, నీకు పెళ్లి జరిగిపోతుందేమో అనుకున్నాం మేము, నిన్ను ఒక బుట్టలో తీసుకొని వచ్చారు, మాకు బర్త్డేలు ఇలా సెలబ్రేట్ చేస్తారని చెప్పింది.
అయ్యో,
మా వాడు అదే ఫీలింగ్ వచ్చింది. నేను నాకు తెలిసి మెసేజ్ పెట్టాను, ఏంటమ్మా చేసుకున్న పెళ్ళి వద్దా, ఓ నేను చేసుకున్నాను ఏంటి ఇది అని.
అలాంటి జాతరలు ఏమైనా ఉన్నాయా వెరైటీగా?
అది జాతరలకి వెళ్తారండి, I enjoy, నాకు ఇష్టం. ఎస్పెషలీ ఊరు ఒంగోలు వైపు వెళ్ళినప్పుడు. సో అండ్ ఇక్కడ మా సెటప్లో కూడా ఆ గుర్రాలు అలాగే ఇలా తిరుగుతుంది, ఏమంటారండి,
రంగుల రత్నం
రంగుల రత్నం.
ఆ, రంగుల
జేటు.
అవి చాలా ఇష్టం, చూడాలనిపి అనుకుంటాం, చూడాలనిపిస్తుంది.
రత్నాలు.
ఆ సంబరం, ఆ సందడి వేరు.
అవును అవును.
కాకపోతే ఇప్పుడు వచ్చిన పెంట ఏంటంటే ఈ కెమెరా ఫోన్లో వచ్చిన తర్వాత మొత్తం అంతా అసలు దుబ్బింది మొత్తం
కరెక్ట్. మీరైతే అసలు వెళ్ళలేరు
కానీ నాకు రోజు సెట్లో ఆ ఎక్స్పీరియన్స్ ఉండేదండి.
అసలు. యా అక్కడే
నేనైతే ఇంకా సిగ్గు లేకుండా నా గుర్రాల మీద ఎక్కేసేదాన్ని. I go I ఆ విషయంలో నాకు ఎవ్రీ డే వాజ్ ఆ జాతర experience ఇక్కడ.
జాతర ఇన్ the set. Raviteja గారు, మీ చిన్నతనంలో ఊర్లో జాతర అప్పుడు ఎంజాయ్ చేసి ఉంటారు కదా?
యా అవును చూశాను. అయ్యో బ్రహ్మాండం, అదే అంటున్నాను కదా. అవి ఇప్పుడు ఇప్పుడు మనకి ప్రతి సంక్రాంతికి భీమవరం సైడ్ ఈ కోడి పందాలు అట్లా అంటే వెళ్ళాలనిపిస్తుంది. చాలా భలే ఉంటుంది అసలు ఇది.
అవును.
సాంగ్స్, ఆ హడావుడి, ఆ గోల, రికార్డింగ్ డ్యాన్స్లు ఒకటి కాదు, బాగుంటుంది. సో అసలు ఇప్పుడు వెళ్ళబోతున్నాం అంతే.
భానుగారు మీకు?
నాది అనకాపల్లిలో నూకాలమ్మ జాతర అనే అవుతుందండి, బాగా జరుగుతుంది. విజయనగరంలో జాతర నేను చూస్తాను ప్రతి సంవత్సరం అప్పుడప్పుడు. అంటే హైదరాబాద్ వచ్చిన తర్వాత అలా, కానీ బిఫోర్ నేను వైజాగ్లో ఉన్నప్పుడు వెళ్ళేవాడిని.
ఇప్పుడు మీకు కూడా కష్టం అవుతుంది ఎందుకంటే మీరు ఇప్పుడు పాపులర్ అయిపోయారు.
నేను ఇప్పుడు అంతే, మీరు మీ ఇంటర్వ్యూతో అవ్వాలి, మీ ఇంటర్వ్యూతో అవ్వాలి.
యా, mass jathara భానుగారు అంటారు ఇంకా. అవ్వాలి.
బ్యాషింగ్ భానుగారు, వెల్కమింగ్ బ్యాషింగ్ భానుగారు.
తదాస్తు తదాస్తు.
<laughs>
So thank you so much అండి.
ఎప్పుడైనా ఎక్కడైనా మీ చేతిలోనే వార్తా ప్రపంచం. మీ మొబైల్లో, మీ కంప్యూటర్లో, మీ టీవీలో Sakshi TV Digital ప్రసారాల కోసం లాగిన్ అవ్వండి W W W dot YouTube dot com slash Sakshi T V. Subscribe Sakshi T V YouTube channel.